Hello guys, welcome back to ND Trends Guntur. So ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి టిష్యూ పట్టు అండి. అండ్ ముందుగా అడ్రస్ అయితే చెప్తాడనమాట అన్న. సో అడ్రస్ వచ్చేసరికి అన్న?
నిద్ర తోలుతుంది. నాలుగో వీడియో కదా?
నాలుగో వీడియో అన్న.
ఇది టిష్యూ పట్టు.
ఓకే.
టిష్యూ పట్టు అంటే 5 నుంచి 6 మీటర్లు ఉండొచ్చు.
ఓకే.
కన్ఫర్మ్, డ్యామేజ్ ఏమి ఉండదు, నో ప్రాబ్లం. ఓకేనా?
ఓకే. సో కలర్స్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, నెంబర్ ఆఫ్ ఉంటుందన్న. కటింగ్ ఎంత వస్తుందన్న ఇది?
5 నుంచి 6 మీటర్లు, 6.5 కూడా రావచ్చు.
5.5 నుంచి 6, 6.5 కూడా రావచ్చు. బట్ 6 అయితే చెప్తాం మనం. సో వీటిలో టిష్యూ పట్టు 5.5 నుంచి 6 రావచ్చు అండి. అండ్ వీటికి ముఖ్యంగా ముందు శారీస్ అండి. ఓన్లీ శారీస్కి వెళ్తే అల్టిమేట్ వర్క్ బ్లౌజెస్ వేసి శారీస్ కడితే మటుకు నిజంగా అసలు అల్టిమేట్గా ఉంటాయి అన్నమాట శారీస్. అండ్ వీటిలో కలర్ చార్ట్ కూడా, డిజైన్స్ కూడా మనం అన్నీ చూసేసుకుందాం. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi complex అండి. Vaishnavi కాంప్లెక్స్లో 72A, 72B రెండు మనయే అనమాట. ఇంకోటి వచ్చేసరికి పైన అయితే గోడౌన్స్ ఉంటాయి. సో అవి కూడా సేమే అనమాట. కలెక్షన్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇది వచ్చేసరికి సండే వీడియోస్ వెళ్తున్నాం కాబట్టి మీకు సండే అనేది హాలిడే అండి ఈరోజు. సో ఆ కొరియర్స్ అనేది ఆర్డర్స్ అనేది తీసుకోము. మీకు వచ్చేసరికి మండే అయినా సరే కొద్దిగా డౌట్ అనమాట. మంగళవారం నుంచి అయితే ఆర్డర్స్ తీసుకున్నాం. సో ప్రతి వీడియో చూసుకోండి, వీడియోలో రన్నింగ్ అవుతున్న మోడల్స్ ప్రతిదీ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు రన్నింగ్ అయ్యే మోడల్స్ ఇస్తున్నాము. ఇంకొకటి డిటీడీసీ అయితే మటుకు వారం అవుతుంది, లేదు ఆర్టీసీ అయితే మటుకు మీకు ఒక రోజులో వచ్చేస్తుంది. ఒకవేళ మేము లేట్ చేస్తే మీకు కంపల్సరీ చెప్తాం అనమాట, కొరియర్ లేట్ అవుతుంది అర్థం చేసుకోండి అని. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోకుండా అయితే వీడియో చూడండి. అల్టిమేట్ కలర్స్ 1, 2 అయితే తీసుకున్నాం అనమాట. ఇంతకీ దీని రేట్ అన్న?
4 చీరలు 500.
4 చీరలు 500. బయట మీటర్ ఈజీగా ఒక మీటర్ కొనుక్కుంటేనే వచ్చేసిద్ది అనమాట.
సరుకులు పోవాలి.
సరుకు వెళ్ళిపోవాలి. ఓకే, 4 చీరలు 500 అండి. టిష్యూ పట్టు నిజంగా అల్టిమేట్ కలర్ చార్ట్తో మీకు వచ్చేసరికి అవైలబుల్గా వచ్చింది అనమాట. సో కస్టమర్స్కి ఎక్కడో కాదండి, మన దగ్గరే ప్రతిరోజు పండగ జరుపుకోవచ్చు, మీ ఇళ్ళ దగ్గరే. అదిరిపోయి దీనికి మిస్ప్రింట్ డ్యామేజ్లు ఏమి ఉండవు కన్నా?
ఏముండవు.
Fresh item, fresh item. మనకి షేడెడ్ చూసుకుంటే చూసారు కదా, ప్రతిదీ కూడా గోల్డ్ షేడ్లో దగదగ మెరిసిపోతుంది. అండ్ సిల్వర్ షేడ్స్ ఉన్నాయి, అల్టిమేట్ షేడ్స్ అనమాట. సో ప్రతి షేడ్ మీకు నచ్చిన శారీస్ ఏదైనా సరే. ఎన్ని శారీస్ అన్నా? 3 శారీస్,
4 చీరలు 500.
4 చీరలు 500 అంటే ఒక చీర
నేను నిద్రలో ఉన్నా కరెక్ట్గా చెప్తా.
ఓకే, ఒక చీర 125 రూపాయలు పడింది అంతే కదన్నా?
ఒకటే ఉండదు, 4 కొనాల్సిందే,
ఒకటి మామూలుగా సింగిల్ అయితే ఉండదు, 4 కొనాల్సింది. ఓకే, సో 4 సింగిల్ లేదు.
సింగల్ లేదు,
4 శారీస్ 500 రూపీస్ అండి, 125 రూపాయలే అవుతుంది ఒక చీర. అల్టిమేట్ కలెక్షన్ నిజంగా. మీరు One day offer, but తర్వాత రేట్ పెరిగిపోతే మటుకు ఎవరేం చేయగలిగింది లేదు.
One day offer.
కానీ అల్టిమేట్ కలెక్షను టిష్యూ పట్టులో మీకు ఇవే శారీస్ జిమ్మిచూ టైప్లో వచ్చి మీకు బయట 600, 700 అమ్ముతున్నారండి. ఒక చీర 5.5 మీటర్ చీర వర్క్ బ్లౌజ్ చేసి 600, 700 అమ్ముతున్నారు. అదే మీరు బుట్టిక్ స్టైల్లో వాళ్ళు తీసుకుంటే నిజంగా మీకు కలెక్షన్ అనేది చాలా అంటే చాలా వర్తబుల్ కలెక్షన్ అనమాట.
సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మోడల్స్, మరిన్ని కలెక్షన్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో అయితే మీకు వచ్చేసిద్ది అనమాట.
జారిపోతుంది చీర మొత్తం.
చాలా స్మూతీగా సాఫ్టీగా ఉన్నాయన్నమాట శారీస్ అయితే. ఎందుకంటే ప్రతి వీడియో కూడా అదే, ప్రతి శారీ కూడా అలా జారిపోతుంది కొన్ని. సో చాలా స్మూతీగా ఉంటుంది అనమాట క్వాలిటీ కూడా. ఇంకోటి మీకు వీటిల్లోనే కలర్ చార్ట్ చాలా అంటే చాలా షేడ్స్ ఉన్నాయండి. మల్టిపుల్ షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఒక షేడ్ ఉంది, ఒక షేడ్ లేదు అని ఏం లేదు. మనం పక్కకి జరపాల్సిన అవసరం కూడా లేదు. నాలుగు షేడ్లు ఏం కావాలి, ఏ పక్కకి ఇటు పక్క ఇటు పక్క పడిపోతున్నాయి. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. వీటిల్లో కలర్ చార్ట్ కానీ కాంబినేషన్ కానీ అల్టిమేట్ కలర్ చార్ట్ అనమాట. మనకి లిమిటెడ్ స్టాక్ అండి. మినిమం ఒక 100 చీరలు ఉంటాయన్న.
అంతే.
ఓకే, ఒక 100 చీరలే ఉన్నాయండి అవైలబుల్గా. సో నచ్చిన వాళ్ళు తప్ప తప్ప స్క్రీన్ షాట్ తీసి పెడితేనే మీకు ఐటమ్ అనేది అందుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఒకవేళ పైనుంచి వచ్చినా కూడా మీకు కింద నుంచే వస్తుందండి. ఏ ఆర్డర్ అయినా సరే కింద నుంచే తీసుకుంటాం. స్టార్టింగ్ ఎవరు పెట్టారో చూసి మెసేజ్ వాళ్ళకే వెళ్తుంది అనమాట. ఐటమ్ ప్రతిదీ కూడా చూసుకోండి. ఇప్పుడు 10 వీడియోలు ఉన్నాయి కదా, మరి మేము లాస్ట్లో ఫస్ట్ మెసేజ్ చేసి లాస్ట్లో కొత్త చేస్తే కింద నుంచి రారు కదా అంటే అలా ఏమి ఉండదండి. టైమింగ్ ఉంటుంది కదా, టైమింగ్ బట్టి చూసుకొని ఫస్ట్ ఆర్డర్ ఎవరైతే ఇచ్చారో దాన్ని బట్టి మేము చూసుకుంటాం అనమాట. 3 మొత్తం ఇప్పుడు ఇంకో నెంబర్ కూడా పెంచడం జరిగింది, 4 నెంబర్స్ అనమాట. ఇప్పుడు 4 నెంబర్స్కి కూడా మీకు అయితే ఆర్డర్ వస్తుంది. నచ్చిన కలెక్షన్ చూసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు. కొత్తగా వచ్చే వాళ్ళ ఛానల్ మరీ మరీ చెప్తున్నాను, ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫుల్ సపోర్ట్ అనేది రీసెలర్స్కి అయితే ఉంటుందన్నమాట. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానివ్వండి, లేదు నార్మల్గా మీరు ఇళ్లల్లో కానివ్వండి, లేదు మేము హోల్సేల్గా అమ్ముతున్నామంటే వాళ్ళకి కానివ్వండి, ఒకటే చెప్తుంది, మీరు క్వాలిటీ చూసుకోండి, కలెక్షన్ చూసుకోండి. బయటికి వెళ్ళి ఇదే మార్జిన్కి ఎవరైనా ఇస్తారా, అది కూడా నేనే అవకాశం ఇస్తాను అనమాట. ఎందుకంటే కస్టమరు ఎంత నమ్మకంతో మన దగ్గరికి వస్తే అంత బాండింగ్ అనేది పెరుగుతుంది అనమాట. సో అందుకని చెప్తున్నాను, కలెక్షన్ మొత్తం చూడండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా అల్టిమేట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది, అది కూడా చూసేద్దాము. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే అండి, మనకు వచ్చేసరికి చందేరి హై ఫ్యాన్సీ అనమాట. మీకు బార్డర్ వచ్చేసరికి ఇలా చాలా అంటే చాలా బార్డర్ మటుకు అల్టిమేట్గా ఉండిద్దండి. ఎందుకంటే మీకు బార్డర్ చూడండి ఎంత శారీలో ఎలా ఉందో, నిజంగా చెప్తున్నాను. పెద్దవాళ్ళకి పెళ్ళిళ్ళకి ఇప్పుడు వస్తారు కదా పెద్దవాళ్ళకి, వాళ్ళకి పెడితే మటుకు అల్టిమేట్ కలెక్షన్ అండి. రేటు కూడా చాలా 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 రీజనబుల్ అనమాట. మీకు కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. అండ్ ఇది వచ్చేసరికి ఓన్లీ శారీ అన్న. ఓకే, బ్లౌజ్ అయితే లేదు,
రావచ్చు రాకపోవచ్చు.
బ్లౌజ్ అయితే రావచ్చు రాకపోవచ్చు, ఓన్లీ శారీ అండి. మీకు వచ్చేసరికి చందేరి హై ఫ్యాన్సీ అనమాట. బార్డర్ చూసుకుంటే మటుకు నిజంగా లుకింగ్ అంటే అద్దరిపోద్ది అనమాట. మినిమం ఈ చీర తీసుకెళ్ళాలంటే 1000 రూపాయలు 1500 ఉండే చీరలాగా ఉండిద్ది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్, వర్తబుల్ కలెక్షన్ అనమాట. రేట్ ఎంతన్నా?
కేవలం 300 ఇచ్చేస్తాను.
300.
సింగిల్ అయినా కూడా.
పళ్ళు, శారీ, బ్లౌజ్.
బ్లౌజ్. సో బ్లౌజ్ అనేది అలా వస్తుంది. రావచ్చు, రాకపోవచ్చు, ప్రతిదీ వస్తుంది అనేది చెప్పలేను. ఇది వచ్చేసరికి శారీ, ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు చెక్స్ లైన్స్లో వస్తుంది. అండ్ పత్తి కలర్ చూసుకున్నారు కదా, నిజంగా అల్టిమేట్ అండి. 300 రూపాయలు. బట్ చీర అయితే నిజంగా మగ్గానికి ఎట్లయినా నిలుస్తుంది అనమాట. మీకు వచ్చేసరికి రేటు 350, 300 రూపాయలు.
300.
సింగిల్ అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కలర్ నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఒకటే కలర్ ఒక 5 కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. అండ్ ఇంకోటి రీసేలర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. కడీ బార్డర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ గోల్డ్ బార్డర్స్లో మీకు షైనింగ్ అద్దరిపోయింది అనమాట. షైనింగ్ అయితే ఒక్కొక్క బార్డర్ ఒక్కొక్క టైప్ వస్తుందండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మనం ఎక్కువ కలెక్షన్ చూపించలేదు. ఇవే కలెక్షన్స్ మళ్ళీ రిపీట్ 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 అవుతాయి అన్నమాట కలర్స్. సో ఎవరు మిస్ అవ్వకుండా వీడియో అయితే చూడండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను, ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తాయి. బట్ ఏంటంటే ఇప్పటికి చాలా టైం అయిపోయింది కాబట్టి కొద్దిగా ల్యాగ్ అవుతుంది. మీకు మళ్ళీ వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. కస్టమర్స్కి అయితే ఫుల్ సరుకు అంటే ఫుల్ ధమాకా ఐటమ్ అయితే వచ్చేసిద్ది అన్నమాట. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.